నమస్తే అండి, welcome to SSG news TV. మనం ఇప్పుడు బట్వన్పల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఈ బట్వన్పల్లి గ్రామము అదేవిధంగా పెర్కపల్లి, ఈ లింగాపూర్, ఆకనపల్లి, ఈ దుబ్బగూడెం, ఇవన్నీ కొన్ని గ్రామాలు ఉన్నాయి. అవన్నీ దేనికి సంబంధించినవి అంటే శాంతిగని అనే గని ద్వారా లాంగ్వాల్ అనే ప్రాజెక్టు ప్రారంభిస్తే రాబోయే ప్రమాదాలకు గురయ్యే ఊర్లు ఇవి. అయితే ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని బోర్లు ఏ విధంగా పూస్తున్నాయి, మరి వాటి పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడే ఇట్లా ఉంటే నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, మరి ఒకవేళ ఈ ప్రాజెక్ట్ గనక ఓకే అయితే మరి తర్వాతి కాలంలో ఎలాగుంటుంది అని చెప్పేసి మరి ఇక్కడ రైతులు ఉన్నారు, వాళ్ళని అడుగు కనుక్కుందాం. ఇది ఎన్ని రోజుల నుంచి ఇట్లుంది, మరి ఇప్పుడే ఎట్లా అవుతుందా, మరి తర్వాత ఎట్లా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ ద్వారా విందాం. మరి అన్న చెప్పండి, మరి ఇక్కడ ఈ శాంతిగని మైన్ లాంగ్ వాల్ అదేవిధంగా ఓపెన్ కాస్ట్ అనేది రాబోతుంది కదా, దానిపైన మీరు యుద్ధం ప్రకటించిన పరిస్థితి అయితే కనబడతా ఉన్నది. మరి దానికి గల కారణం ఏంటి అసలు?
శాంతిగని లాంగ్వాల్ అనే ప్రాజెక్టు అది మాకు చెప్పింది ఏంటి అని అంటే 2024, 2004లో అది ప్రతిపాదిత మైన్ గురించి పబ్లిక్ హియరింగ్ గురించి ఈ చుట్టుపక్కల గ్రామాల బట్వాన్పల్లిలో పబ్లిక్ హియరింగ్ కోసం అప్పుడు కలెక్టర్ గారు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మీకేం ఇబ్బందులు ఉండవు దీనివల్ల అది ఇది అనే ధోరణిలో వాళ్ళు చెప్పిండ్రు. మేము అనుకున్నాం అంటే అండర్ గ్రౌండ్లో మైనే కదా అని అంటే అది మాకు అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు దరిదాపులో 20 సంవత్సరాలు చిల్లర అవుతుంది. ఈ మహమ్మారి, ఈ లాంగ్ వాల్ అనే మహమ్మారి మామూలు మైన్ దరిదాపు 400-500 మీటర్ల గిట్ట తొలిసే పరిస్థితి, తీసే బొగ్గు తీసే ప్రక్రియ ఉంటుంది. ఈ లాంగ్ వాల్ మాకు చెప్పినది ఏంటంటే 400-500 మీటర్ల లోపల తీస్తాము అని అన్నారు. అంటే మేము అనుకున్నాం అంటే మాకేం ఎఫెక్టివ్ ఉండదు, మా దగ్గరికి రారని కూడా చెప్పారు. ఫారెస్ట్ ప్రాంతంలో తీస్తామని చెప్పారు. ఇప్పుడు 22 సంవత్సరాల తర్వాత మేము చూస్తే ఈ మైన్ అనేది దరిదాపులో 600-700 మీటర్లు ఇప్పుడు నడుస్తుంది. ఇక మళ్ళీ ఇప్పుడు పబ్లిక్ హియరింగ్ అయితే ఈ మైను ఇంకా 800-900 మీటర్లలో నడుస్తుంది అని అంటుండ్రు. ఇప్పుడు ఈ 20 సంవత్సరాలనే మాకు చూస్తే ఇక్కడ ఈ వ్యవసాయ బోర్ వేసి ఇది వేసి అది పోస్తుంది. ఇది ఒక్కొక్కసారి అది నీళ్ళు అందిస్తుంది, ఒక్కొక్కసారి అది 2.5 ఇంచుల డెలివరీ పోసే పంపు అది ఆక్కుంటా ఆక్కుంటా పోస్తుంది. ఇగో ఇప్పుడు ఫుల్గా పోస్తుంది, ఇంకో 10 నిమిషాల ఒక 2-3 నిమిషాలలో అది డ్రాప్ అయిపోయి ఒక పావించు నీళ్ళు కూడా పోయేది అది ఆ పంపు. ఇక్కడ దరిదాపులో ఇక్కడ సబ్బన్ ముత్తేష్ అని ఈ పక్కనే ఉన్నాడు రైతు, అతను ఒక 6 బోర్లు వేసిండు. వేస్తే అవి బోర్లన్నీ ఉట్టిపోయినాయి. దరిదాపులో మేము ఇంతకుముందు బోరు పాయింట్ లెవెల్ ఎంత అంటే 70 మీటర్ల 70 ఫీట్లలో నీళ్లు ఉండేది. మేము 200 250 దాకా బోర్ పాయింట్ కొట్టించేది. ఇప్పుడు దరిదాపులో 400 నుండి 500 ఫీట్లు కొట్టించినా కానీ బోర్ పాయింట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ కింద నీళ్ళు అనేది అసలు దొరుకుతలేవు. నీళ్ళు ఉన్నా కానీ తక్కువ, ఒక ఇంచు, ఇంచు పావు, ఇంచున్నర అంత మాత్రమే నీళ్ళ సామర్థ్యం దొరుకుతుంది కానీ అంతకంటే లోతు పోయినా కానీ దొరకట్లేదు. అంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని మేము అనుభవం ఉన్న వాళ్ళను వాళ్ళని వీళ్ళను ఆ నీటిపారుదల శాఖ వాళ్ళని అడిగితే మీ కింద అది షాఫ్ట్ ఉన్నది, ఈ షాఫ్ట్ వల్ల కూడా వాళ్ళు వచ్చినప్పుడు ఏమన్నారు అని అంటే ఈ శాంతిగని లాంగవాల్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, పిల్లలకు బ్యూటీషియన్ కోర్సులు కానీ డ్రైవర్ కోర్సు, డ్రైవర్ ట్రైనింగ్ కానీ మిగతా అన్ని ఎలక్ట్రీషియన్ కానీ అన్ని ఇప్పిస్తామని అన్నారు. హెల్త్ సెంటర్ కడతా అన్నారు, ఇక్కడ ఒక గ్రంథాలయం కడతా అన్నారు. ఈ పట్న మన బటోన్పల్లి పల్లె చెరువుకు, లింగపురం ఊర చెరువుకు నీళ్ళు ఇస్తాము, రెండు పంటలకు నీళ్ళు వస్తాయి అని చెప్పారు వాళ్ళు. మళ్ళీ ఇంకా ఆకనపల్లి నుండి బటోన్పల్లి వరకు రోడ్ వేస్తామని అన్నారు. ఇవన్నీ గాలికి వదిలేసిండ్రు. ఒక్క రూపాయి కూడా సింగరేణి డిఆ నిధులు కానీ ఏది ఇప్పటి వరకు ఈ గ్రామాలలో 22 సంవత్సరాల నుండి కేటాయించలేదు. మళ్ళీ ఇప్పుడు మభ్యపెట్టి ఇప్పుడు మార్చి 6 తారీఖు పబ్లిక్ హియరింగ్ కోసం శాంతిగని మైన్ మీద మా 5 గ్రామ పంచాయతీలు బటోన్పల్లి, పెర్కపల్లి, గురియాల, లింగాపూర్, ఆకనపల్లిలకు సెక్రటరీలకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇచ్చి ఇప్పుడు రావాలని ఇప్పుడు నయానో భయానో ఇక్కడున్న ప్రజాప్రతినిధులను లేకపోతే మిగతా వాళ్ళను లొంగపరుచుకునే, ఇంతకుముందు లెక్క లొంగపరుచుకునే పద్ధతిలో వాళ్ళు చూస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరు లొంగే పరిస్థితి లేరు, అందరు ఏకతాటిగా ఉన్నారు. ఉండి అందరూ దీన్ని వ్యతిరేకిస్తామనే చూస్తుండ్రు. ఈ 1954లో స్టార్ట్ అయిన ఈ శాంతిగని గనితోటి నష్టమే ఉన్నదన్న సింగరేణి మరి ఒక జనవరి మొదటి వారంలో ఓపెన్ కాస్ట్ చేస్తామని కార్మిక నాయకులను ఈ లోకల్ ప్రజాప్రతినిధులను తీసుకొని ప్రెస్ మీట్ ఇచ్చిన సింగరేణి ఒక నెలలనే మళ్ళీ ఈ పబ్లిక్ హియరింగ్ వచ్చేసరికి దీనికి ప్రజలు వ్యతిరేకంగా, పర్యావరణ అనుమతుల కోసం వ్యతిరేకంగా అది ఇస్తారని చెప్పి ఇప్పుడు మార్చుకొని మేము ఓపెన్ కాస్ట్ అనడం లేదు, ఓపెన్ కాస్ట్ ప్రతిపాదన లేదు అన్న ధోరణిలో మాట్లాడి ఇప్పుడు లాంగ్ వాల్ ప్రాజెక్ట్కే మేము అనుమతుల గురించి అడుగుతున్నాం అని చెప్పి అంటున్నది. ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టు వస్తే ఇప్పుడు ఇక బోర్ పరిస్థితి చూడండి, అది ఎంత వస్తుంది, ఇప్పుడు ఎంత వస్తుంది, ఇంతకుముందు ఎంత వచ్చింది. అదే పరిస్థితి ఇక్కడ ఉన్న దర్దాపుల మాదొకటి మాకు సంబంధించిన సింగత్ పోషాకు సంబంధించిన బోర్ ఒకటి ఉట్టిపోయింది. సిద్ధిరామల్ల కానీ బటన్పల్లిలో ఉంటుంది ఒక ఆమె వితాంతు, ఆమె కష్టపడి పనిచేస్తుంది, ఆమె బోరు ఒకటి ఫెయిల్ అయింది. ఇక్కడ వచ్చేసి వీళ్ళది వరమని అంజయ్య వాళ్ళది ఒక బోరు ఫెయిల్ అయింది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి చింతమొగిలి అనే రైతు ఒకటి వేపిస్తే మనం ప్రత్యేకంగా చూస్తున్నాము, అదే వాటర్ లెవెల్ ఇప్పుడు దాని దగ్గర పోస్తుంది, అది కంటిన్యూగా నడిచే పంప్ అది. అది మళ్ళా సబ్బని ముత్తేష్ అనేది మన పక్కనే ఉన్నది, ఇటు పక్కనే, ఆయన ఒక 6 బోర్లు వేయించిండు, అది ఫెయిల్ అయింది. కందూరు రాజం అనే రైతు వేయించిండు, అది ఫెయిల్ అయింది. ఇక్కడ సింగతి అనసూర్య అనే రైతు 2 బోర్లు వస్తున్నాయి, తక్కువ వస్తున్నాయి. ఫస్ట్ మాకు 2.5 డెలివరీ తోటి పోసే పంపులు ఒక 20 సంవత్సరాల క్రితము, ఇప్పుడు దర్దాపులా హాఫ్ అన్ ఇంచు, ఇంచు అంతే పోస్తే మాకు ఈ పొలాలు ఎండిపోతున్నాయి.
ఈ ప్రతిపాదిక ఓపెన్ కాస్ట్ తోటి మాకేం లాభం లేదు, నష్టమే తప్పితే దీన్ని విరమించుకోవాలి. మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యే గారు వినోద్ గారు ఉన్నారు. వినోద్ గారు కూడా ఈ 5 గ్రామాల ప్రజల రైతులు సమస్యలను తీర్చాలి. మన ఎంపీ గారు ఉన్నారు, వంశీకృష్ణ గారు ఉన్నారు. వీళ్ళు కూడా ఈ 5 గ్రామాలు ఈ పబ్లిక్ హియరింగ్ లోపే ఈ ప్రతిపాదిత గ్రామాల్లోకి వచ్చి వీళ్ళకు అస్యూరెన్స్ ఇవ్వాలని మేము రైతుల తరఫున కోరుతున్నాం. రైతాంగం ఎంతో కష్ట నష్టాలకు వచ్చి అప్పు సప్పులు చేసి బోర్లు వేసుకొని వ్యవసాయం డెవలప్ చేసుకున్నాం. ఇప్పుడిప్పుడే లోన్లు తీసుకొని బోర్లు వేసుకున్నాం, లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకున్నాం, ఇటు మామిడి తోటలు పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఇక్కడ మీకు ఇక్కడ కాదు కానీ లింగపురం గ్రామంలో ఒక 40 చెట్లు దోర్శెట్టి ధర్మయ్య అనే రైతు ఓపెన్ కాస్ట్ వల్ల ఒక 7-8 సంవత్సరాల క్రితం కంప్లీట్ ఎండిపోయి చచ్చిపోయినాయి, లాంగ్ వాల్ కింద ఉండి. ఇంత నష్టం జరిగి ఇంత ప్రకృతి విధ్వంసం సృష్టించి ఇట్లా మానవీయత లేని సింగరేణి తన ఉత్పత్తి కోసం పరిసర గ్రామాల ప్రజలను రాక్షసంగా క్రీడ ఆడుతున్నది. ఈ క్రీడను బంద్ చేసి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రతిపాదిక ఈ లాంగ్వాల్ ప్రాజెక్టును బంద్ చేసి మరియు ఓపెన్ కాస్ట్ కూడా చేసే పరిస్థితి ఉన్నది కూడా దాన్ని బంద్ చేసి ప్రకృతి దాన్ని విపత్తును ఆపి రైతులను, సామాన్య జనాలను, ఇక్కడ నుండి కూలీలు ఉంటారు, ఈ ప్రతి ప్రాంతంలోకి వెళ్ళే కూలీలు ఉంటారు, వాళ్ళకేం నష్టపరిహారం ఇస్తారు?
విపత్తు.
ఈ రైతులకు బోర్లు పోస్తలేవు. ఒక్క పంట వండియడానికి దరిదాపులా పండిస్తే లాభం ఒక 90,000 దాకా వస్తాయి వరి పంట వేసంగిలా. ఇప్పుడు వేసంగిల వరి పంటకు నీళ్ళే అందని పరిస్థితి ఉన్నది ఇటు బోర్లతోటి. దరిదాపులో పెట్టుబడే 35,000 దాకా అవుతాయి. ఈ నష్టాన్ని సింగరేణి ఇయ్యగలుగుతుందా? ఈ పొలాలకు ఈ సింగరేణి నీళ్ళు ఇయ్యగలుగుతుందా? తాగునీటి సమస్య విపరీతంగా ఉన్నది. ఈ ఊర్లో దరిదాపులో 386 pH level మొన్న ఒక వాటర్ ప్యూరిఫై మన pH level metre తీసుకొని చెక్ చేస్తే తాగునీటి పరిస్థితి మరీ అధ్వానంగా ఉన్నది. మళ్ళీ మిషన్ భగీరథ నుండి వచ్చే నీళ్ళని అసలు క్లోరినైజేషన్ ప్రతి 15 రోజులకు ఒకసారి చెయ్యాలి, చెయ్యరు. ఈ తాగునీరు కూడా ఆరోగ్యకరంగా లేదు, రోగరుష్టుల గ్రస్తులు అవుతున్నారు ప్రజలు. ఈ నీళ్లు కూడా ప్రజాప్రతినిధులు పట్టించుకోవాలి. ఈ ఓపెన్ కాస్ట్ లాంగ్ వాల్ ప్రాజెక్టులు కూడా వ్యతిరేకించి అడ్డుకోవాలి అని మా ద్వారా మేమైతే చేసే పరిస్థితి వ్యతిరేకిస్తాం. ప్రజాప్రతినిధులు మేము ఎన్నుకున్న వాళ్ళు ఉన్నారు, మాకు సహాయం చేయాలని వాళ్ళను దీనంగా ప్రార్థిస్తున్నాం.
అయితే మరి ఇక్కడ లాంగ్ వాల్ ప్రతిపాదించినప్పుడు అంతకు పూర్వం మరి ఈ నీటి వసతులు, ఈ బోర్లు ఇలానే పోసేవా, కాస్త బాగానే ఉండేవా?
మాకప్పుడు 20 సంవత్సరాల క్రితం మాకు దరిదాపుల నీటి అందుబాటు ఎక్కడుండేనంటే 70 ఫీట్లు 50 ఫీట్లలో అందుబాటు ఉండే. మేము 200 220 కొట్టితే సరిపోతుండే.
మరి ఇప్పుడు ఎన్ని ఫీట్లు కొడుతున్నారు?
ఇప్పుడు 400 నుండి 500 దాకా కొడుతున్నాం ఇప్పుడు. అంటే ఖర్చు ఎక్కువ అవుతున్నది ఇప్పుడు.
అంటే ఈ లెక్క ప్రకారము కిందికి పడిపోయి, నీటి స్థాయి కిందికి పడిపోయి బోర్లను కూడా హై హెచ్పీలు అంటే హైగా పనిచేసే మోటార్లను కొనే పరిస్థితి ఏర్పడిందన్నట.
ఐహెచ్పి మోటార్ కొందామని అంటే మన విద్యుత్ మన TSNPDCL మనకు అనుమతి ఒక 5 HP వరకే అనుమతి, ఉచిత కరెంటుకి అనుమతి ఉంటుంది. అంతకంటే హెవీ మోటార్లు వేస్తే మనం 10 HP, 7 HP, 6 HP వేసినా కానీ మనకు అందుబాటులో మనకు అనుకూలంగా ఉండదు, వాళ్ళు అనుమతించరు. మనం ఆ పంపులను కూడా వేయలేము. వేస్తే ప్రైవేట్గా బిల్లు కట్టాల్సిందే. అది బిల్లు కట్టి ఇది చేసే అంత వ్యవసాయం చేసే అంత రైతులకు లేదు. 10 HP వేసే అంత లేదు రైతులకు.
అంటే ఈ లెక్క ప్రకారం, మీరు చెప్తున్న లెక్క ప్రకారం ఇప్పుడు మామిడి చెట్లు కూడా ఉన్నాయి కదా, వాటికి కూడా నీళ్లు సరిపోక చచ్చిపోయిన పరిస్థితి కనబడుతుంది అన్నారు. మరి
మా పక్క ఊర్లో లింగపూర్లో దొరశెట్టి ధర్మయ్య గారిది ఒక 7 సంవత్సరాల క్రితం ఒక 40 చెట్లు ఉట్టిగానే ఎండిపోయి చచ్చిపోయినాయి, నీటి లభ్యత లేక.
కేవలం నీటి సమస్య వల్ల
ఆ నీటి సమస్య వల్ల ఎండిపోయి 40 చెట్లు ఎండిపోయినాయి. ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుండి ఈ ప్రాంత ప్రజలు ఈ మామిడి ద్వారా ఆదాయం పొందడానికి అవకాశం ఉండి వేసుకున్నారు. కానీ ఇప్పుడు పంట కూడా వస్తలేదు. వాతావరణ పరిస్థితులు <coughs> ఒకటంటే ఈ నీటి లభ్యత లేదు ఈ చెట్ల కట్టడానికి
అది పరిస్థితి. అయితే ఇక్కడ పొల్యూషన్, నీటి సమస్య కానీ, నీటి పొల్యూషన్ కానీ, అదేవిధంగా నేల పొల్యూషన్ కానీ, గాలి పొల్యూషన్ కానీ, ఈ విధంగా అన్ని రకాల పొల్యూషన్స్ ఈ లాంగ్ వాల్ లేదా ఓసీల వల్ల జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ లాంగ్ వాల్ ఇంటర్నల్గా లోతుకు వెళ్తూ ఉంటే నీటి శాతం అంటే నీరు లభించే స్థానం కూడా కిందికి పడిపోయే అవకాశం ఉంది.
లభ్యత.
దాంతో మాకు మా బోర్లలో నీళ్లు పరిస్థితి కనబడతా ఉన్నది. అందుకనేసే ఈ లాంగ్ వాల్ లేదా ఓసీలు కూడా మాకు వద్దు అని చెప్పేసి ఈ ప్రజలు వారి ధోరణిని వినిపిస్తున్న సందర్భం కనబడతా ఉన్నది. SSG news టీవీతో శ్రీనివాస్.